మీ అందరికి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో నాకు శుభం తెలియజేస్తున్నాను. సో మీరు మొదటిసారి కనుక ఇక ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కింద స్క్రోల్ అవుతున్న ప్రతి ఒక్కటి చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. సో ఈరోజు మనము అపోస్తులు 12 మంది అపోస్తుల యొక్క జీవిత చరిత్ర మనం తెలుసుకుంటున్నాం. వాళ్ళ గురించి కొన్ని షార్ట్ విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు 12వ అపోస్తుల గురించి మనం నేర్చుకుంటున్నాం. ఆయన ఎవరు అని అంటే యోహాను గారు. సో యోహాను గారు మరి పండు వృద్ధాప్యంలో మరణించినటువంటి వ్యక్తి. అది మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించినటువంటి వారిలో తాను కూడా ఉంటాడు. అంత మాత్రమే కాదు, తాను యేసుక్రీస్తు ప్రభుల వారితో నిరంతరం కొనసాగేటువంటి ఆ ప్రక్రియలో అంటే ముగ్గురు ఎక్కువగా ఉండేవారు. ఆ ముగ్గురులో తానొక్కడు. ఆ ముగ్గురు ఎవరు? పేతురు, యోహాను, యాకోబు. సో ఈ ముగ్గురులో తానొక్కడు అన్నమాట. అయితే వీరికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చాడు. ఏంటి ఆశీర్వాదం అని అంటే కనుక ఆయనతో పాటు ఉండేటువంటి ఒక భాగ్యము ఏదైతే ఉన్నదో అది తనకిచ్చాడు. అది రూపాంతరం పొందినటువంటి ఆ సందర్భంలో మనం చూస్తాం. మత్తయి సువార్త 17:1-8 మనం చూస్తాము. రెండవది యాయిరు కుమార్తెను లేపినప్పుడు కూడా మనం చూస్తాం. యాయిరు కుమార్తెను లేపినప్పుడు కూడా మనం చూస్తాము. అది మార్కు సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు మరి సిలువకు అప్పగింపబడే ముందు గెత్సెమనే తోటలో తను వేదన పడి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన యొక్క రక్తం చెమట వలె రక్తం చెమటతో ప్రార్థన చేసినప్పుడు ఆ సందర్భంలో కూడా వీళ్ళు ఉంటారు. కాకపోతే అప్పుడు నిద్రపోతారు. అయితే ఈ యొక్క యోహాను గారు తండ్రి అయినటువంటి జెబెదయి అనేటువంటి వ్యక్తి, ఆయనకి ఇద్దరు కుమారులు. అందులో ఎవరంటే యాకోబు పెద్దవాడు, యోహాను రెండోవాడు అన్నమాట. వీరిద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభుల వారితో నిరంతరం ఉండేవారు. ఈ పేతురు, యోహాను, యాకోబులు అంటే ఈ చివరినటువంటి ఇద్దరు కూడా వారితో. అయితే వీరు వృత్తిని బట్టి జాలర్లు కాబట్టి జాలర్ పని చేసేటట్టు వారు యాకోబు, యోహాను, జెబెదయి గారు. అయితే వాళ్ళకి అనేక మంది పడవలు సొత్తుగా ఉండటం వలన అనేక మంది పనులు కూడా వీరికి ఉండేవారు. అంత మాత్రమే కాదు, యేసు తల్లి అయినటువంటి మరియాకు వీళ్ళ యొక్క యోహాను గారి తల్లి అయినటువంటి సలోమి సహోదరు, వీళ్ళిద్దరు సహోదరి సహోదరులు అనమాట. సో అందుచేత వీరు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎక్కువగా ప్రేమించేవారు. ఆయనతో అంటిపెట్టుకొని ఉండేటువంటి వారని మనం గ్రహించవచ్చు. మొదటిగా యేసుక్రీస్తు ప్రభుల కొరకు ఆ మరణించేటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఎవరనంటే యాకోబు. మన అపోస్తల కార్యం 12:2లో చూస్తాం కదా, అప్పుడు ఖడ్గం చేత చంపబడింది ఈ యాకోబు గారే. సో ఒక రెండో వ్యక్తి ఎవరనంటే అంటే ఈ యోహాను గారే చివరిగా చనిపోతాడు. అన్న మొదటిగా చనిపోతాడు, యోహాను గారు చివరిగా చనిపోతాడు. సో అయితే యోహాను గారు జాలరి అయినప్పటికీ ఆధ్యాత్మిక విషయములందు ఎక్కువ శ్రద్ధ నిలిపేటువంటి వాడు. ఆధ్యాత్మిక విషయములందు ఎక్కువ శ్రద్ధ అనేది తనకు ఉండేదన్నమాట. అలాంటి శ్రద్ధను బట్టే పేతురు సహోదరుడైనటువంటి ఆంద్రేయ, అంత మాత్రమే కాదు ఈ యొక్క యోహాను గారు, వీరిద్దరు కూడా బాప్తిజం ఇచ్చే యోహాను గారికి శిష్యులుగా ఉన్నారు. వారు చెప్పేటువంటి ప్రతి మాటను కూడా వీరు వినేటువంటి వారు, అంటే ఆలకించేటువంటి వారు. ఆయన మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భంలో ఈయన దేవుని కుమారుడు అనేటువంటి మాట యోహాను గారు, బాప్తిజం ఇచ్చే యోహాను గారు చెప్పే సాక్ష్యాన్ని వాళ్ళు విన్నారు. ఆ మరుసటి రోజు మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు కనిపించేప్పుడు ఆ యొక్క ఈ ఇద్దరు శిష్యులు యోహాను గారును ఆ తర్వాత ఆంద్రేయ గారు ఇద్దరు ఉంటారు. వీరిద్దరు ఉన్నప్పుడు ఇదిగో దేవుని గొర్రెపిల్ల అనేటువంటి మాట విన్నప్పుడు ఆ మాటలు విన్నటువంటి వీరేం చేస్తారంటే ఆ యొక్క బాప్తిజం ఇచ్చే యోహాను గారిని విడిచిపెట్టేసి యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడిస్తారు. అయితే ఈ జెబెదయి కుమారుడైనటువంటి యోహాను, ఆ తర్వాత ఈ పేతురు సహోదరుడైనటువంటి ఆంద్రేయ, ఆ దినమున ఈ ఇద్దరు యేసుక్రీస్తు ప్రభుల వారితో భోజనం చేస్తారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 39వ వచనంలో చూస్తే, యేసు గలిలయ అనేటువంటి కానా అనేటువంటి ఊరిలో ఒక అద్భుత కార్యం చేస్తాడు. పెండ్లి సందర్భంలో మనం చెప్తాం కదా, ద్రాక్ష అద్భుతం చేసినప్పుడు ఈయన కళ్ళారా చూస్తాడు. కానీ అప్పటికి ఈయనకు పిలుపు అనేది ఉండదు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు బహిరంగంగా యోహాను గారిని పిలవలేదు. ఆ పిలువని కారణము చేత తాను మరలా తిరిగి తన తండ్రితో చేపలు పట్టేటువంటి ఆ యొక్క పనిలో తాను నిమగ్నమైనప్పుడు తను ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు ప్రభులు వారు తనను తన యొక్క సహోదరుడైనటువంటి యాకోబును వారిద్దరిని పిలిచి నన్ను వెంబడించండి అని అంటారు. సో అప్పుడు ఆయనను వెంబడిస్తారన్నమాట వీరు. సో అలాగూ రూపాంతరం పొందిన తర్వాత వారు ఆ యెరూషలేమునకు వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళు అంటే నిర్ణయించుకున్నప్పుడు వీరిని ముందుగా పంపిస్తాడు యేసుక్రీస్తు, మీరు యెరూషలేములోకి వెళ్ళండి అని ముందుగా పంపిస్తాడు. అయితే ఆ సమరయ గ్రామస్తులు ఏం చేస్తారంటే ఆయన చేర్చుకోరు. చేర్చుకోకపోతే ఈయన ఏం చేస్తాడంటే ఉగ్రులై కోపము చేత ఈ యోహాను యాకోబులు ఏం చేస్తారంటే, ఏలియా ఆకాశం నుంచి వర్షం పంపిస్తాడు కదా, అలాగ వర్షం వచ్చి వీళ్ళను దహించాలని ఆజ్ఞాపించడానికి ఇష్టం అంటే, ఒరే ఒరే అంత పని మాత్రం చేయకండి, నేను రక్షించటకు వచ్చాను, ఆత్మలు రక్షించకుండా నశించటం కాదు అని వాళ్ళని గద్దిస్తారు. లూకా సువార్త 9:51 నుంచి 56 వరకు చూస్తే. సో అలాగూ వీళ్ళు కోపం కలిగినటువంటి వారు కాబట్టి వాళ్ళకు ఉరుమేడు వారని పేరు పెడతారు. సో ఇప్పుడు మనం బైబిల్లో చూస్తాం కదా, బోయనెర్గెస్ అనేటువంటి పేరు మా మార్కు సువార్త 3:17లో దానికి ఉరుమేడు వారు అనేటువంటి పేరు వీళ్ళకి అన్నట్టు. ప్రతి దేవుని బిడ్డలారా, మరొక సందర్భంలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు వారి పేరట దయ్యములు వెళ్ళగొట్టి స్వస్థతలు ఇవన్నీ చేస్తా వీరు చూస్తారు. చూసి వాళ్ళు నాటక పరుస్తామని చెప్పి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా మాట అంటాడు, ఏమనంటే, మనకు విరోధి కానివాడు మన పక్షంలో ఉన్నవాడే కదా, మీరెందుకు ఆయన నాటకపరుస్తున్నాడు, ఆయన చేసే పని చేయనివ్వండి, ఆయన చేసే పని చేయనివ్వండి, ఆయన చేసేది మంచి కదా అని చెప్పేసి అంటాడు. మార్కు సువార్త 9:38 నుంచి 40 వరకు చూస్తే. సో అలాంటి వ్యక్తులు అన్నమాట. అంత మాత్రమే కాదు, మీరు మహిమతో తిరిగి వచ్చేప్పుడు నీ కుడి పక్కన నేను, నీ ఎడం పక్కన నేను ఉండేటువంటి భాగ్యం ఇవ్వండి అని చెప్పేసి ఈ యోహాను యాకోబులు అడుగుతారు. ఆయన తల్లి కూడా అదే ఆశపడుతుంది అన్నమాట. మార్కు సువార్త 10:35 నుంచి 40 నుంచి చూస్తే అలా చూస్తాడు. అంటే అది నా వశంలో లేదు, తండ్రి చేతిలో ఉంటుంది అని చెప్పేసి ఆయన గారు చెప్పడం అనేది, అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పడం అనేది ఆడ మనం చూస్తామన్నమాట. సో ప్రతి దేవుని బిడ్డలారా, తక్కిన 10 మంది ఆ మాట విని కోపడినట్టుగా కూడా మనం చూస్తాం మత్తయి సువార్త 20:24లో. సో కాబట్టి అలాగ కోపంతోనూ ఆశతో నిండినటువంటి వ్యక్తులు వీళ్ళు. సో అలాగూ ఉన్నటువంటి వీరు క్రమక్రమంగా యోహాను కానీ యాకోబు కానీ వీరిద్దరూ క్రమక్రమంగా మార్పు చెందుతూ మరి క్రీస్తు ప్రేమను కలిగి ఉండుతూ మరి ఆయనను తన వారి యొక్క హృదయంలో నింపుకొనుచు ఉండేటువంటి ఆ యత్నంలో ఉన్నారన్నమాట. అయితే దేవుని ప్రేమను గుర్తించినటువంటి యోహాను యేసును ప్రేమించుచు శిష్యుడగుచు తను అన్ని విషయాలు ఎదుగుతూ ఉన్నాడు. సో ఇటు ప్రేమ ఎంత ధైర్యం కలిగిందో కూడా మనం గమనించవచ్చు అన్నమాట. యేసు బంధించబడిన తర్వాత శిష్యులందరూ దాక్కుంటారు. పేతురు యోహాను మాత్రమే అలా అలా చూస్తూ వెళ్తారు. కానీ కొద్ది సమయానికి పేతురు కూడా తప్పిపోతాడు. 3 సార్లు అబద్ధం ఆడేసి తప్పిపోతాడు. అప్పుడు దగ్గర ఉండి వెంబడించినటువంటి వ్యక్తే తాను. అయితే ప్రధాన యాజకుని ఇంటికి వెళ్ళి ఆ యేసుని గురించి మాట్లాడినటువంటి సందర్భం కూడా వాళ్ళ అంటే అక్కడ చూస్తూ ఉంటాడు. అంటే ఈ పేతురు అంటే యోహాను గారు ఈ ప్రధాన యాజకునికి చేపలు తీసుకుపోయేటటువంటి వాడు, వాళ్ళ వృత్తిని బట్టి తీసుకుపోయేవాడు కాబట్టి అలాగూ ఆ యొక్క చొరవతో మాట్లాడడానికి వెళ్ళేవారు. అయితే ఈ పేతురు మొదటిగా తప్పిపోయేసి మూడుసార్లు అబద్ధం ఆడి తాను పశ్చాత్తాపడి లోపలికి వెళ్తాడు. కానీ యోహాను మాత్రము అలాగే ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండటం వలన అక్కడ ఉన్నటువంటి తన యొక్క తల్లిని ఈ యొక్క శిష్యుని చూసి, ఇక్కడ నుంచి ఏమైనా యొక్క తల్లి అనగానే ఆ సమయం నుంచి ఆ తల్లిని చేర్చుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త 19లో 26, 27 వచనంలో చూస్తున్నప్పుడు మనం అక్కడ గమనించవచ్చు అన్నమాట. అంత మాత్రమే కాదు, ప్రభువును సమాధి నుంచి ఎవరు ఎత్తుకొని పోయారని చెప్పేసి మరియా వీరందరూ కూడా, మగ్దలేనే మరియా వీరందరూ కూడా చెప్పినప్పుడు సమాధి వద్దకు పరిగెత్తుకొని వచ్చి సమాధిలో వద్ద వంగి చూసింది కూడా వీరిద్దరే, పేతురు యోహానులే, వీరిద్దరే చూస్తారు. 20 అధ్యాయం 1 నుంచి 8 వర్షాలు చూస్తే. అలాగే క్రీస్తు పునరుత్థానం తర్వాత పేతురు యోహానును క్రీస్తుని గురించి ధైర్యంగా ప్రకటించింది, పుట్టు గుడ్డువాని బాగు చేసిన దాంట్లో నెంబర్ ఆఫ్ మెంబర్ అన్నట్టు యోహాను గారు. మన అపోస్తల కార్యం 3:1లో చూస్తాము, 4:21లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఇది అపోస్తుల యొక్క సంఘములో యోహాను గారు ఒక స్తంభం, ఒక మూల స్తంభంగా ఎంచబడ్డాడు. ఆ విషయం గలతీ 2:9లో పౌలు గారు రాస్తూ ఉంటాడనమాట. అయితే యోహాను సువార్త, యోహాను పత్రికలు, ప్రకటన గ్రంథం రాసింది ఆ యొక్క యోహాను గారే అనేటువంటి విషయాన్ని బట్టి ఈ విషయం మనకు జ్ఞాపకం చేసుకోవాలి. అయితే విశ్వాసము మీద ఎక్కువగా తను కాన్సన్ట్రేషన్ చేసేవాడు. విశ్వాసమును బట్టి సమస్తమును సహించు శక్తియు సమస్తమును ఎదుర్కొనేటువంటి ధైర్యం అనేది తన యొక్క మాటలో రాస్తూ ఉంటాడు. యోహాను సువార్త 13:34లో తన యొక్క సారాంశం అంతా ప్రేమ, ప్రేమ, విశ్వాసం. సో ఇదంతా కూడా తాను ఎక్కువగా హైలైట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. యోహాను మొదటి పత్రిక 4:7లో చూస్తే కనుక, అందుకే నాకు ప్రేమ యొక్క అపోస్తలుడు అనేటువంటి పేరు కూడా తనకు పిలువబడుతుంది అన్నమాట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వీరి యొక్క పరిచర్య సమరయందుండినటువంటి క్రైస్తవుల మధ్య తను పరిచర్య చేసేవాడు, అన్నమాట. సో ఆ తర్వాత ఎఫెసీ సంఘమునకు కాపరిగా తను ఉంటూ బాధ్యతలు వహించాడు. అపోస్తల కార్యం 8వ అధ్యాయము 14వ వచనంలో మనం చూస్తే కనుక, యేసు తల్లి అయినటువంటి మరియ తను మరణం వరకు ఆమెను తన యొక్క సొంత తల్లి వలె ఎఫెసులోను ఉంచి పరామర్శించి గృహం కట్టి అక్కడ ఎన్నో సకలైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఆ ఎఫెసులో ఉండగానే ఈ యొక్క యోహాను గారు యోహాను సువార్త రాశాడు అనేది మనకు తెలియబడుతున్న విషయము. సెరిందాన్స్ అనేటువంటి నాస్తికుడు అనేక ప్రశ్నలు అడిగేవాడు ఈయనని. ఇలా అలా అని చెప్పేసి అడిగినప్పుడు వాటికి సమాధానం ఇచ్చేటువంటి వాడు. సో ఈయన యొక్క శ్రమలు జ్ఞాపకం చేసుకుంటే చాలా భయంకరంగా ఉంటాయి. సో తమిదియాన్ అనేటువంటి చక్రవర్తి యోహానును బంధించి రోమునకు తీసుకుపోయి అక్కడ మరుగుచున్నటువంటి నూనెలో ఈయనను వేస్తాడనమాట. అలాగ వేస్తున్నప్పుడు దేవుని యొక్క కృప వల్ల ఆయనకి ఏ హాని కలగదు. కలగకపోతే ఇతను పత్మాస్ ద్వీపమునకి అతన్ని బహిష్కరిస్తాడు. అన్నను బహిష్కరించేసి ఆ యొక్క పత్మాస్ ద్వీపం ఉంటుంది అందులో పడేయండి అని చెప్పేసి అంటాడు. అక్కడ పడేస్తూ అక్కడే ఉండి మరి అక్కడే ఉంటూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ ప్రస్తుతం ఇప్పుడు టర్కీ దేశములో ఉన్నటువంటి సముద్రం అక్కడ ఉందన్నమాట. వృద్ధాప్యం వరకు పత్మాస్ ద్వీపంలోనే ఉండి అక్కడ ఒక గుహలో నివసిస్తూ అక్కడే ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని రాస్తాడు. తను రాస్తా ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అపోలోక్రిప్స్ అనేటువంటి గృహము అని పిలువబడుతున్నటువంటి ఒక చిన్న దేవాలయం కూడా అక్కడ మార్చబడింది. ఈ గృహలో యోహాను గారు తలకి దిండుగా వాడుకున్నటువంటి రాతిని కూడా అక్కడ మనం చూడొచ్చు. 17వ శతాబ్దంలో అక్కడ మనం ఉంటుంది. ఇప్పుడు యోహాను మరణం అనేది మనం చూడొచ్చు. క్రీస్తు శకం 96 సంవత్సరంలో ఆ చక్రవర్తి అయినటువంటి నిర్వహించే విడుదల పొందినటువంటి తాను మరి కొన్ని సంవత్సరాలు ఎఫెసు తిరిగి అక్కడ అనేక సంఘములకు వెళ్ళి నూతన అధ్యక్షులు నియమించి స్ముర్న, పెర్గము, తురతైర, సర్దీసు, ఫిలదెల్ఫియా, లవదోకియా అనేటువంటి సంఘములకు తను తమ నాయకులను నియమించుకున్నారు. అని ఈ సంఘములన్నీ ఎఫెసి, స్ముర్న, పెర్గము, తురతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవదోకియా ఇవన్నీ కూడా మీరు మాకు నాయకుడిగా ఉండాలని చెప్పేసి ఆయనను పిలుచుకున్నటువంటి సంఘటన కూడా ఆడ మనం చూడొచ్చు అనమాట. సొంత మాత్రమే కాదు, క్రైస్తవ పితలుగా కీర్తి గడించినటువంటి పాలికార్ప్ అనేటువంటి తాను పాపాయాస్, ఇగ్నోయాస్ అనేటువంటి ముగ్గురు యోహాను శిష్యులుగా ఉన్నారు కూడా. సో క్రీస్తు శకం ఆ 19వ సంవత్సరంలో యోహాను సహజ మరణం పొంది ఎఫెసులో తాను ఆయన ఉంచినటువంటి సమాధిపై తను అక్కడ ఉంచినటువంటి సమాధి అక్కడ ఉంటుంది. ఆ యొక్క సమాధి పైన ఆయన శిష్యులు ఒక ఆలయాన్ని కడతారు. ఇప్పుడు 6వ శతాబ్దంలో జస్టినియాస్ అనేటువంటి చక్రవర్తి అదే స్థలం వద్ద ఒక ఆలయంను కట్టి ఆ శిలువ ఆకారంలో ఆ యొక్క మందిరాన్ని కడతారన్నమాట. ఆ ఆలయం యొక్క పొడుగు 130 మీటర్లు పెడతారు. సో అలాగ మీటర్లు పెట్టేస్తారు. సెప్టెంబర్ 26వ తారీఖున మరి యొక్క యోహాను గారు మరణిస్తున్నటువంటి ఆ దినాన్ని గాంచి ఆయా స్థలం నుండి యాత్రికులు వచ్చి అక్కడికి వెళ్తూ ప్రార్థనలు చేసుకునేటువంటి వారు. ప్రస్తుతం ఆ ఆలయం కానీ ఆ సమాధి కానీ అంతా శిథిలమైపోయాయి. అపోస్తుల యొక్క చరిత్ర అంతట్లో ప్రతి ఒక్కరి యొక్క ఎముకలు అవన్నీ దొరికేసి ఒక నామ ఒక మూలాధారాలుగా ఉన్నాయి, కానీ ఈ యోహాను గారిది అయితే దొరకలేదు. సో అది చాలా ఒక విషయం అన్నమాట. సో ఇప్పుడు ఆ యొక్క ఉన్నత స్థలంలో నుంచి ఎగిరేటువంటి ఒక పక్షిరాజుకు తన యొక్క సూచనగా ఉన్నాడు అనేటువంటి ఒక చిహ్నం కూడా తన కొరకు పెట్టారన్నమాట. సో అలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వారే యోహాను గారు. సో అలాంటి శ్రేష్టమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తులుగా వారు ఉన్నారు. ఈరోజు ఉన్నటువంటి క్రైస్తవ అలాగ ఉన్నటువంటి మనమందరం కూడా అలాగ ఉండాలని ఈ యొక్క వీడియో ద్వారా మీకు మనవి చేస్తూ ఉన్నాను. వీరి యొక్క ఆ చరిత్రను బట్టి ఎంతో కొంత మనకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది కొంత తెలుసుకునే అవకాశం ఉంటుందని వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ సపోర్ట్ చేయాలని మాత్రం మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తాను. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ ప్రైజ్ the Lord.